హాయ్ అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? అంత మంచేనా? అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఈరోజు రెసిపీ వచ్చేసి అందరి ఫేవరెట్ అయిన చికెన్ బిర్యానీ. చికెన్ బిర్యానీ అంటే ఇష్టం లేని వాళ్ళంటూ ఎవరుంటారు? కాకపోతే చేయడం అంటేనే పెద్ద టైం ప్రాసెస్ లాగా అనుకుంటారు. కాదండి బాబు, చేసుకోవాలనుకుంటే హాఫ్ అన్ అవర్లో చేసుకోవచ్చు. చికెన్ మ్యారినేట్ చేసి పక్కన పెడితే చాలు, చాలా టేస్టీగా సింపుల్గా అయిపోద్ది. మన ఇంట్లో రైస్ తోటి చికెన్ బిర్యానీ చేశానన్నమాట. నిజం చెప్పాలంటే బాస్మతి రైస్తో తినాలంటే ఫుల్గా అనిపిస్తుంది ఎందుకో స్టమక్. అదే ఈ మన ఇంట్లో రైస్తో చేసామనుకోండి ఫుల్గా లగించేయచ్చు. కొంచెం తిన్నా కూడా ఎక్కువ అనిపిస్తుంది బాస్మతి రైస్ అయితే. నేను అందుకే ఎక్కువ ఎప్పుడు చేసినా కూడా ఇలాగా మా ఇంట్లో రైస్ తోటే చేస్తాను. సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దామా. ఫస్ట్ చికెన్ని మంచిగా సాల్ట్ వాటర్తో శుభ్రం చేసుకొని అందులో కారము, ఉప్పు, ధనియాల పొడి, చికెన్ మసాలా, గరం మసాలా, బిర్యానీ మసాలా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టుకోవాలి. ఇలా మంచిగా కలుపుకొని పెరుగు ఇప్పుడే వేయకూడదు, ముక్కలకి ఇలా మసాలాలన్నీ మంచిగా పట్టాలన్నమాట. ఇదిగోండి ఫైన్గా కలుపుకోవాలి. అన్ని ముక్కలకు కారం ఉప్పులు పట్టేలాగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత పెరుగు వేసుకుందాం. పెరుగులో నానబెడితే చాలా టేస్టీగా ఉంటుంది. అదే హోటల్లో అయితే చికెన్ని ఒక 2-3 అవర్స్ సాల్ట్ వాటర్లో నానబెట్టి ఉంచుతారంట. ఎందుకంటే మధ్యలో మంచిగా జ్యూసీ జ్యూసీగా పీస్ రావాలంటే. ఇక మనమైతే టైం లేదు కదా, 1 అవర్లో చేసుకోవాలి. అందుకని ఇక నేను ఇవన్నీ కలిపి ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టి ఇక మళ్ళీ పెరుగు కలిపి మళ్ళీ హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టాను. 1 అవర్ ఖచ్చితంగా ఇలా ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ముక్కకు మంచిగా మసాలాలు అన్నీ పట్టి టేస్టీగా ఉంటుంది, జ్యూసీగా ఉంటుంది ముక్కలు అనేవి. ఇక ఇదిగోండి పెరుగు అయితే నేను ఒక చిన్న ప్యాకెట్ అంటే పావు లీటర్ అంతా పెరుగు వేసుకున్నాను అన్నమాట. పెరుగు వల్ల కూడా గ్రేవీ మంచిగా చిక్కగా వస్తుంది, మాంసం అనేది ముక్కకు జ్యూసీ జ్యూసీని తెస్తుంది అన్నమాట. పెరుగు మాత్రం కంపల్సరీగా వేసుకోవాలి. పెరుగు ప్లేస్లో టమోటో ప్యూరీ అయినా వేసుకోవచ్చు. అంటే ఇప్పుడు వేయద్దు టమోటో ప్యూరీ, తాలింపులో వేస్తాం కదా అప్పుడు వేసుకోవచ్చు. ఇక లేదంటే నిమ్మకాయ రసం అయినా పిండేసుకొని చేసుకోండి. ఇక పెరుగు అయితే కంపల్సరీగా ఉంటేనే టేస్ట్ వస్తుంది బిర్యానీకి అసలైన ఫ్లేవర్ అనేది. ఇక కడాయిలో ఆయిల్ వేసాను. ఆయిల్ కొంచెం ఎక్కువనే పట్టుద్ది. ఇప్పుడు ఆనియన్స్ని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. అందరూ డీప్ ఫ్రై చేస్తారు, అలా చేయడం వల్ల క్రిస్పీనెస్ వస్తుంది. కాకపోతే నేను షాలో ఫ్రై చేస్తున్నాను, మరీ ఆయిల్ ఎక్కువ అయిపోద్దేమో అని. ఇదిగోండి ఇలాగా కొంచెం సాల్ట్ వేసామనుకోండి తొందరగా కలర్ చేంజ్ అయిపోతాయి. ఇదిగోండి గోల్డెన్ కలర్ వచ్చాయి కదా, ఇవి కూడా క్రిస్పీగానే ఉన్నాయి. ఇక కొన్ని తీసుకొని పక్కకు తీసుకున్నాను అనమాట. అంటే దమ్కి ఇచ్చేటప్పుడు కొంచెం వేసుకోవచ్చు ఈ గోల్డెన్ కలర్ వచ్చిన ఆనియన్స్ని. అలాగనే ఇక బగారా మసాలాలు అదే సాజీరా, దాల్చిన చెక్క, యాలకులు, మిరియాలు, లవంగాలు ఇలాగ వేసి చికెన్ కూడా వేసుకోవాలి. చికెన్లో పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక 10-20 నిమిషాలు ఫ్రై చేసుకున్నాం అనుకోండి, అందులో నీచు వాసన అనేది పోతుంది అన్నమాట. కొందరు ఇలానే దమ్కిస్తారు, కాకపోతే నేను ఎప్పుడు చేసినా కానీ చికెన్ని ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకుంటాను అన్నమాట. ఇదిగోండి నూనె తేలేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఇలాగ ఫ్రై చేసుకుందాము. ఇక ఇంతలోకి పక్కన రైస్లో ఇదిగోండి గరం మసాలా, కొంచెం వాటర్ వేసాను. మీ దగ్గర బగారాకు ఉంటే కూడా వేసుకోండి. నేను స్కిప్ చేశాను, మర్చిపోయాను. అసలైన బిర్యానీలో బగారాకు వేయడం మర్చిపోయాను, సారీ. కాకపోతే ఇలా చేసుకున్న టేస్ట్గానే ఉందనుకోండి. ఇక రైస్ 80% ఉడికించుకోవాలి. కొంచెం ఆయిల్ వేస్తే మంచిగా పొడి పొడిలాడుతూ వస్తుంది అన్నమాట. ఇదిగోండి నూనె తేలుతుంది కదా చికెన్ని, ఇందులో కొంచెం సగం పక్కకు తీసుకుందాము. లెగ్ పీస్ని కిందనే ఉంచుతున్నాను, ఎందుకంటే మంచిగా ఫ్రై అయ్యి పీస్ అనేది కొంచెం బాగా ఉడకాలి కదా, అందుకని నేను కొంచెం ఆ లెగ్ పీస్ని అక్కడే పెట్టేశాను. అందులో సగం మాంసం తీసేసాను. ఇక రైస్ 80% ఉడికింది అన్నప్పుడు కొంచెం వాటర్ వేసుకోవాలి, కింద అడగంటకుండా. మన రైస్లో ఉన్న వాటర్ వేసుకుంటే కింద అడగంటకుండా మంచిగా వస్తుంది బిర్యానీ. ఇక లేయర్స్ లాగా వేసుకోవడమే రైస్. ఇదిగోండి రైస్ను అందులో మసాలాలు కూడా వేసుకొని మధ్య మధ్యలో ఆనియన్ ఫ్రై చేసుకున్న ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసుకుంటూ కొంచెం ఉంటే నెయ్యి వేసుకోండి. నేను కొంచెం నెయ్యి వేసాను. ఇదిగోండి ఇది కొత్తిమీర పుదీనా కలిపి వేసాను అనమాట. ఇక మనం పక్కకు తీసుకున్న చికెన్ కూడా వేసుకొని మళ్ళీ ఇంకో లేయర్స్ లాగా రైస్ వేసి అందులోనే ఇక ఆనియన్స్, ఇక కొత్తిమీర, పుదీనా వేసుకొని నెయ్యి కూడా వేసుకోండి. ఇక నేను కలర్ కోసం అని కొంచెం కలర్ మాత్రమే యాడ్ చేశాను. చూడండి కొంచెం చికెన్ వాటరే, కలర్ కూడా కాదు, సారీ నేను చికెన్ వాటర్లోనే కొంచెం కలర్ యాడ్ చేసి పైన ఇలాగా దమ్కి ఇచ్చాను అనమాట. ఒక్క 10-20 నిమిషాలు ఇలా దమ్ ఇస్తే చాలండి, చాలా ఈజీగా అయిపోద్ది. అంత టైం ప్రాసెస్ కూడా కాదు. ఇక మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో చెప్పండి. కొత్త వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకైతే ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా కుదిరింది, చాలా టేస్టీగా ఉంది. నేను ఎప్పుడు చికెన్ బిర్యానీ చేయాలంటే భయపడతాను, పిల్లలు ఇష్టంగా తింటారో తినరో అని. కాకపోతే చాలా టేస్టీగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి.